ఈరోజు sunday కదా, అందుకనేసి కొంచెం లేట్గా లేచి చిన్న రౌండ్ అయితే వెళ్తా ఉన్నాం. కాకోకుంటే నేను ఒకటి గమనించాను నా లైఫ్లో. నాకు మ్యారేజ్ అవ్వకముందు మా ఆయన ప్రతిరోజు 2 టైమ్స్ రౌండ్స్ తిప్పుతూ ఉండేవాడు టౌన్లో ఎక్కువగా. మ్యారేజ్ అయిన తర్వాత ఎవ్రీడే ఈవినింగ్ తిప్పుతూ ఉన్నాడు. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత, పిల్లోడు పుట్టిన తర్వాత ఓన్లీ సండేస్ మాత్రమే తిప్పడం స్టార్ట్ చేసిండు. ఈ ప్రకారం తీసుకుంటే ఫ్యూచర్లో అసలు నేను బయటికి తిరగలేనేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. మీలో ఎంతమందికి పెళ్ళి కాకముందు పెళ్ళైన తర్వాత డిఫరెన్స్ కొంచెం గమనించారో కమెంట్ చేయండి. సరే సోదెందుకులే కానీ sunday ఇలా సరదాగా తిరిగేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఈ షాపింగ్ మాల్స్ అన్నీ చూస్తూ ఉంటే బయట వీటన్నిటిలో షాపింగ్కి వెళ్తూ ఉంటారా, ఆన్లైన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు అన్నీ ఎక్కువగా, ఎందుకు ఇన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది నాకు. కొత్త కొత్త షాపింగ్ మాల్స్, కొత్త కొత్త గోల్డ్ షాపులు అన్నీ వస్తూ ఉన్నాయి. అలా మొత్తం తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన ఆఫ్టర్నూన్కి మార్నింగ్ టిఫిన్కి కలిపి ఇలా ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాడు. పులుసులాగా ఎగ్స్ని ఇందులో వేసి మసాలాలో చేస్తూ ఉన్నాడు. ఇంకా ఎలాగో దోశ చేసుకుందాం అనుకున్నాం sunday. Sunday దోశలోకి బాగుంటుంది, ఆఫ్టర్నూన్ లంచ్లోకి బాగుంటుంది. మెయిన్ విషయం ఏంటంటే నాకు కొంచెం పని తగ్గిపోతుంది. sunday నాకు కొంచెం వర్క్ ఉంటుంది పార్లర్లో, అందుకనేసి ఇట్లా ప్రిపేర్ చేసుకుంటా ఉంటా.